వర్ని బాన్సువాడ నియోజకవర్గం ఈరోజు వర్ని మండల కేంద్రంలోని సీసీడీ ఫంక్షన్ హాల్లో జరిగిన వర్ని మండల మార్కెట్ కమిటీ అధ్యక్షులు సురేష్ బాబా అధ్యక్షతన స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బడాపహాడ్ ఉర్సు ఉత్సవాలకు బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ పార్టీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించవలసింది పోయి పోచారం శ్రీనివాసరెడ్డి గారిపై మరియు పోచారం భాస్కర్ రెడ్డిపై యలమంచిలి శ్రీనివాసరావు చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన ఉమ్మడి వర్ని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక నుండి అయినా నీ పద్ధతి మార్చుకో యలమంచిలి శ్రీనివాసరావు అంటూ హెచ్చరించిన వర్ని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అవాకులు చవాకులు పేలారు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని విమర్శిస్తున్నారు? ఒక ముఖ్యమంత్రి స్వయాన ఇంటికెళ్ళి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని పార్టీ బలపరుచుకోవాలి, బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఇంకా బలంగా ఉండాలని స్వయాన స్వాగతించిన ఒక మహనీయుడు నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డిని విమర్శిస్తున్నారా? అసలు మీరు కాంగ్రెసా? మీరు ఏ ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టారు? బీఆర్ఎస్ నుంచి కవిత వచ్చింది, కవిత మీద ప్రెస్ మీట్ పెట్టాలా? అలాంటిది పోయి పోచారం శ్రీనివాసరెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబంపై విమర్శలు చేస్తున్నారు మీరు. మీరు కాంగ్రెస్ ముసుగు కప్పుకున్న దొంగలు మీరు. మీరు పోచారం శ్రీనివాసరెడ్డి గారిని, పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబాన్ని విమర్శించే స్థాయి మీది? మీరా మాట్లాడేది పోచారం కుటుంబం గురించి? అసలు మీరు ఏమనుకుంటున్నారయ్యా? అసలు నువ్వు ఎక్కడున్నావు? ఇదే యలమంచిలి సీను, నువ్వు ఎక్కడున్నావు? ఉద్యమం టైంలో, తెలంగాణ ఉద్యమం టైంలో నువ్వు ఎక్కడున్నావు? నీకు తెలుసా అసలు? నువ్వు మర్చిపోయినావా? గుర్తు చేయాలనా? పీజీ 4కి వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడ నుంచి ర్యాలీ చేసి తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసిన సన్నాసివి నువ్వు. అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నా. తెలుసా నీకు? మర్చిపోయినా గుర్తు చేయాలనా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? తెలంగాణని ద్రోహం చేసి కాంగ్రెస్ ముసుగు కప్పుకొని 4 రోజులకి 40 రోజులకు ఒకసారి వచ్చి ఇక్కడ కార్యకర్తలను తప్పుదోవ పడుతున్న సన్నాసివి నువ్వా మాట్లాడేది?
అసలు అభివృద్ధి అని కోరుకుంటావా, లేక నువ్వు ఇట్లా విమర్శలు చేసుకుంటా పోతావా? మాకు కావాల్సింది మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటు. మాకు డెవలప్మెంట్ చేసే నాయకుడు ఏమట మేమందరం స్వాగతిస్తున్నాం, ఆయనని ముందు నడిపిస్తున్నాము. నువ్వు వాళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉంటే మా కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుందా అసలు? అసలు నువ్వేమనుకుంటున్నావు? నీ మనసులో నువ్వు ఎంత పెద్ద మనిషి అనుకుంటున్నావు? ఇంత పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీలో వస్తే నువ్వు స్వాగతం పలకవలసిందా? అది ఇది ఆయన మీద వ్యతిరేకం మాట్లాడితే ఆయన డెవలప్మెంట్ ఎట్లా చేస్తాడు కాన్స్టిట్యున్సీకి? అసలు మీరు ఏమనుకుంటున్నారు? మాకేం అర్థమవుతలేదు.
ఇది మీరు ఇక్కడి నుంచైనా కానీ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి కోరుకుంటారని అనుకుంటూ ఈ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నమస్కారం. నిన్నగాక మొన్న పత్రికా సమావేశంలో మిస్టర్ ఎల్లిమంచి శ్రీనివాసరావు గారు కొన్ని అవాక్కులు చెవాక్కులు చేశారు. అన్న సీనన్న, మనం ఎక్కడున్నామే ఇప్పుడు? మన గవర్నమెంట్ వచ్చి ఆనందపడాలా ఏడవాలో తెలుస్తలేదు. అటువంటిది మాలాంటి కార్యకర్తలకు లేనిపోని పెట్టి ఎవరితోనైనా పాత కార్యకర్తలతో మాట్లాడదామంటే వాడు వాడితో మాట్లాడుతున్నాడు, వాడితో మాట్లాడియవు. లోకల్లో మాకు ఆపోజిట్ పార్టీ లేదన్నా. గత 10 కాదు 30 సంవత్సరాల నుంచి నువ్వే మాకు పెద్ద ఆపోజిట్వి. మాకు ఇప్పుడు దాకా ఆపోజిట్ పార్టీ లేదు. బ్రహ్మాండంగా 10 సంవత్సరాలు చేసుకున్నారు వాళ్ళు. మేము ఏ రోజు కూడా ఎవరికే మళ్ళీ మాది మాకే ఏళ్ళు పెట్టి, మాది మాకే పుల్లలు పెట్టి మా కార్యకర్తలు ఈరోజు నేను ఎవరన్నా మా ఫ్రెండ్స్తో మాట్లాడాలంటే కాంగ్రెస్ కార్యకర్తలతో ముందుకు వస్తలేరు. నువ్వు ఆ వర్గం, ఈ వర్గం, ఈ వర్గం, ఆ వర్గం అని మా బంధుత్వాలు తెంపేసినావు నువ్వు. మా కాంగ్రెస్ కార్యకర్తల బంధుత్వాలు అన్నీ తెంపేసినావు. ఏందన్నా ఇది ఆలోచించి కొద్దిగన్నా కొద్దిగన్నా ఉండాలా నీకు? ఏంది ఇది? పోచారం శ్రీనివాసరెడ్డి, భాస్కర్ రెడ్డి, అది ఇది ఏందన్నా ఏం చేసిర్రు? ఏదన్నా నీకు దమ్ముంటే వచ్చి 10 మందికి జమ చేసి చెప్పు వాళ్ళ గురించి. ఏదన్నా ఇసుక మాఫియా అంటావు, ఆ మాఫియా అంటావు. అరే రాక రాక రేవంత్ రెడ్డి ఎంతో కష్టపడి, రేవంత్ రెడ్డి ఎంతమందిని అనుభవించాడు అంతకంటే భయంకరంగా అనుభవిస్తున్నాం మేము. ఆ రేవంత్ రెడ్డి ఎంతోమంది అందరితో అనుభవించిండు. ఆడికంటే మా ఘోరం ఉన్నది మా పరిస్థితి కార్యకర్తలది. ఒక్క కార్యకర్త కూడా ప్రశాంతంగా లేడన్నా. నువ్వు ఇటువంటి లేనిపోని అన్నీ పెట్టి మమ్మల్ని చిచ్చు పెట్టి దూరం చేస్తున్నావు. మాట్లాడితే పోచారం అది చేసిండు. ఎక్కడన్నా పక్క బోధనలో చూడన్నా, ఎక్కడున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు? మేము బోధనలో 10 సంవత్సరాల నుంచి ఉన్నా, పక్కకు పోయి మాట్లాడు. ఏ నిజామాబాద్ ఏరియాలో ఏ ఏ ఏ ఏరియాలో ఉందో డబుల్ బెడ్రూమ్?
మొన్న 4 రోజుల క్రితం ఎమ్మెల్సీ కవిత గారు బడాపాడుకు విచ్చేసి తిరుగు ప్రయాణంలో బాన్సువాడ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టింది. కవిత గారు ప్రెస్ మీట్ పెట్టింది వాస్తవం. మనం ఇప్పుడు మొన్న జరిగిన విషయం నిన్నాక మొన్న ఎల్మంచల శ్రీనివాసరావు గారు, మనం అసలు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే స్వయాన రేవంత్ రెడ్డి సీఎం గారే మన పోచారం సార్కు ఆహ్వానిస్తే కండువా కప్పి పార్టీలోకి తీసుకున్నాం. మేము కూడా చాలా సంతోషపడ్డాం. అటువంటిది మీరు ఏ ఒక్కరి వల్ల కూడా మీరే స్వాగతించారు. ఫస్ట్ తీసుకుంటే మంచిదని స్వాగతించి మళ్ళీ సార్ మీద మీరు లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, జాగ్రత్తగా ఉండండి. మీరు కాంగ్రెస్ పార్టీకి ఏం చేయదలుచుకున్నారు? బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయదలుచుకున్నారు? నేనే నీ అంత ఇప్పటికి ఇంకా పోవట్లేదు నీది.
నీ గుణం నీ 20 సంవత్సరాలు చూడబట్టి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో 28 సార్లు బైండ్ ఓవర్ అయినా నువ్వు ఒక్కసారి కూడా టౌన్ మెట్లెక్కినావా? 28 సార్లు నా పిల్లం పక్కలకి వెళ్ళి తీసుకెళ్ళిండ్రు పోలీసులు, అంత అనుభవించిన నువ్వు ఒక్కసారి వచ్చింది లేదు, టౌన్లో ఉన్నది లేదు. ఎవ్వరు లోకలీ పట్టించుకోవు. వారం ఉంటావు, 10 రోజులు ఉంటావు, ఎక్కడెక్కడ ఉండేసి ఒక్కరోజు వస్తావు, ప్రెస్ మీట్ పెడతావు, వెళ్ళిపోతావు. మాకే వర్గాలకు వర్గాలు చేస్తున్నావు. ఇది పద్ధతి కాదు ఎల్మ శ్రీనివాసరావు గారు, ఇది పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాను.
రోజులు కొడుతాను చెప్పు.